హాయ్ హలో ఎవ్రీవన్, మన Udise plus లో student ప్రమోషన్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాము. Udise plus లాగిన్లోకి వెళ్ళి Udise student module మీద క్లిక్ చేసి మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తెలంగాణ గో కొట్టాలి. తర్వాత మనం యూజర్ ఐడి అంటే మన స్కూల్ డైస్ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద ఎంటర్ క్యాప్చా నొక్కాలి. తర్వాత లాగిన్ క్లిక్ చేయాలి. చేశాక మనకు 2025-26, 2024-25 అని వస్తుంది. మనం 2025-26ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ student progression movement and progression ఉంది కదా, ప్రోగ్రెషన్ యాక్టివిటీ క్లిక్ చేయాలి. చేశాక మనకి ఇక్కడ 4 ఆప్షన్స్ వస్తున్నాయి. అందులో ఇక్కడ ప్రతి క్లాస్ని మనము ప్రమోషన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ క్లాస్ని సెలెక్ట్ చేస్తే ఇందులో 4 ఆప్షన్స్ ఒక్కొక్క స్టూడెంట్ క్లిక్ చేయాలి. ఇక్కడ ప్రోగ్రెషన్ స్టేటస్లో promoted, not promoted, promoted without examination ఉంది. మనం ప్రమోటెడ్ బై ఎగ్జామినేషన్ క్లిక్ చేయాలి. తర్వాత మార్క్స్ పర్సంటేజ్ ఎంటర్ చేయాలి. తర్వాత number of days school attended, total working days అతను ఎంత అటెండ్ అయిన డేస్ని ఎంటర్ చేయాలి. తర్వాత స్టడింగ్ ఇన్ సేమ్ స్కూలా లేకుంటే ఒకవేళ ఫిఫ్త్ క్లాస్ అయితే లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సేమ్ స్కూల్ అయితే స్టడింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని ఎంటర్ చేయాలి. ఇక్కడ సెక్షన్ క్లిక్ చేయాలి, ఏనా బీనా. ఇక్కడ రైట్ సైడ్లో అప్డేట్ అని ఉంటుంది. అప్డేట్ క్లిక్ చేశాక మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డన్ అని వచ్చిన తర్వాత అట్లాగే క్లాస్ రూమ్లో క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఈ పెండింగ్ తీసేసి డన్ వచ్చే విధంగా మనం అప్డేట్ చేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే ఫైనలైజ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకు ఆ స్టూడెంట్ ప్రమోషన్ నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ ఫిఫ్త్ క్లాస్ ఇప్పుడు సిక్స్త్కి వెళ్తారు, మన ప్రైమరీ స్కూల్ ఫిఫ్త్ వరకు ఉంటాయి కాబట్టి సిక్స్త్కి వెళ్ళాలంటే అతనికి లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఈ విధంగా మనము పిల్లల్ని ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి ప్రమోషన్ చేసిన తర్వాతనే మనకి ఈ అకాడమిక్ ఇయర్లో ఆ పిల్లల యొక్క స్ట్రెంగ్త్ అనేది క్లాస్ వైజ్గా కనిపించడం జరుగుతుంది. Okay, thank you.